రోడ్ సైడ్ దోశల కన్నా హోటల్లో దోశల కన్నా ఇంకా రుచి అదిరిపోయేటట్లు రావాలంటే ఒక్కసారి ఇలా వేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎన్ని దోశలు వేసినా తినాలనిపిస్తుందండి. అసలు చూడటానికి ఎర్రగా చక్కగా ఎంత బాగున్నాయో చూడండి. పేపర్ దోశల్లాగా కరకరలా కావాలంటే కరకరలాగా వేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. ఒకసారి నేను చెప్పిన కొలతల్లో పర్ఫెక్ట్గా ఇలానే చేశారంటే మీకు కూడా తప్పకుండా ఒక మంచి దోశ తిన్నానన్న ఫీల్ అయితే వస్తుందండి. హోటల్లో వేసే దోశల కన్నా ఇంట్లో దోశలే బాగున్నాయి అని మీకు మాత్రం తప్పకుండా కాంప్లిమెంట్ అయితే వస్తుంది. తప్పకుండా ఒకసారి ఇలా చేయండి. ముందుగా మినప్పప్పు అండి, రెండు గ్లాసులు తీసుకున్నాను. నేను తీసుకున్న గ్లాసు కొలతలతో ప్రకారం అయితే ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల మినపప్పు అయితే తీసుకున్నాను. దీంట్లో సగానికి ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు వేసుకుందామండి. సగానికి పచ్చిశనగపప్పు తీసుకున్న తర్వాత ఆ మిగిలిన సగంలో సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం వేయటం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి దోశ. పచ్చిశనగపప్పు వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో అటుకులు వేసే పని అయితే ఏమీ ఉండదు. ఇంకా అన్నం కూడా వేయాల్సిన అవసరం అసలు లేదు. చాలామంది అన్నం వేస్తారు, ఇంకా అటుకులు కూడా వేస్తారు, అది కూడా వేరే టేస్ట్లో ఉంటుందిలేండి. కానీ ఈ టేస్ట్ ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం రెండు గ్లాసుల మినపప్పుకి ఒక గ్లాసు పచ్చిశనగపప్పు ఇంకా సగ్గుబియ్యం కలిపి వేసుకున్నాం కాబట్టి అవి మూడు గ్లాసులు అయినాయి. ఇప్పుడు మనం ఐదు గ్లాసుల బియ్యాన్ని అయితే వేస్తున్నానండి. నేనైతే రేషన్ బియ్యం యూజ్ చేస్తాను, మీరు ఏవి వాడితే అవి అయితే యూజ్ చేసుకోండి. ఇలా వేసి నేను ఒక ఆరు ఏడు గంటల సేపు అయితే ఇలా నానబెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. నేను గ్రైండర్లో కూడా వేసుకోవట్లేదండి, మిక్సీలోనే వేస్తున్నాను. మిక్సీలో కూడా చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. ఈ క్వాంటిటీ నేను ఒక వారం రోజులకు సరిపడా అయితే వేసుకుంటానండి. ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజులైనా కూడా పిండి అనేది అస్సలు పాడవదండి. నాకైతే ఇది ఖచ్చితంగా వారం రోజులు కరెక్ట్గా సరిపోతుందండి ఈ పిండి. ఇప్పుడు దీని అంతటినీ నేను మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీ వేసేటప్పుడు కుదిరితే కూల్ వాటర్ వేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. మనకి గ్రైండర్ లేకపోయినా పర్వాలేదండి, చక్కగా రుబ్బుకోవచ్చు మిక్సీలో.
తగినంత పిండే వేసుకోవాలి. మిక్సీ హీట్ అవ్వకుండా చక్కగా కొంచెం కొంచెంగా పట్టుకొని ఇలా అయితే మెత్తగా వేసుకోవాలండి. ఇదిగోండి, చక్కగా నాకు ఈ గిన్నెడైతే వచ్చింది. దీని తర్వాత ఇంకా ఒక చిన్న గిన్నెడైతే వస్తుంది. అది నేను ఉదయాన్నే దోశలు వేసుకోవడానికి బయటే పెట్టేస్తాను. ఇది మాత్రం మిక్సీ వేయంగానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. అలా పెట్టడం వల్ల మనకి వారం రోజుల పిండి అనేది అస్సలు పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుందండి. కొంచెం కూడా పులవదు ఇలా వెమ్మటే పెట్టేయడం వల్ల. ఏ రోజుది ఆ రోజు ముందు రోజే తీసి నేను ఇంకా బయట అయితే కొంచెం కొంచెంగా పెట్టుకొని వాడుకుంటూ ఉంటానండి. ఇంకా దీంట్లోకి కొంచెం పల్లీ పచ్చడి అయితే చేసేస్తున్నాను. కొన్ని పల్లీలు, పుట్నాలు, కొబ్బరి వేసి పచ్చిమిర్చి వేసి తగినంత ఇలా ఫ్రై చేసుకొని ఇంకా ఇది కూడా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పెట్టేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ కూడా దోశల్లోకి. పల్లీలు ఏ క్వాంటిటీలో తీసుకున్నామో పుట్నాలు కూడా అవే క్వాంటిటీలో తీసుకొని ఒక్క సగం కొబ్బరి చిప్పనైతే వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా పోపు అయితే పెట్టేసుకొని మనం ముందుగా పట్టిన పచ్చడిని అయితే ఇంకా దీంట్లో వేసేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుందండి ఈ పల్లీ పచ్చడి కూడా. మనం సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు పెట్టుకొనైనా తినొచ్చు, చాలామంది పోపు లేకుండానే తినేస్తూ ఉంటారు. ఇదిగోండి, పిండి అయితే చక్కగా పొంగిపోయింది చూడండి ఉదయానికి. ఇలా పొంగిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని దీంట్లోకి మళ్ళీ తగినంత వాటర్ అయితే వేసుకొని ఇంకా దోశలకి ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. చాలా బాగా వస్తాయండి దోశలు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ఎప్పుడు చేసిన దోశలు మీరు ఇలానే చేయడానికైతే ట్రై చేస్తారు, నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇదిగోండి, చక్కగా దోశలు చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేస్తున్నాయో. చాలా బాగున్నాయండి ఈ దోశలు టేస్ట్. ఈ దోశల టేస్ట్ అయితే మా ఇంట్లో అందరికీ బాగా నచ్చినాయండి. ఎప్పుడు చేసినా ఇలాగే చేయమంటున్నారు. ఇంతేనండి, మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.